హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి మిల్మేకర్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. మటన్తో పోల్చుకునేలా ఈరోజు అయితే మిల్మేకర్ కర్రీ అయితే చేసుకుందాం. ముందులో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఇవి వేసి లైట్గా ఉడకనివ్వాలి. ఇవి ఇలా ఉడికాక మిక్సీ గిన్నెలో తీసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులో ఒక అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి పేస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడే ఫ్రెష్గా అల్లం పేస్ట్ పట్టాను కాబట్టి కాస్త పేస్ట్ అందులో ఉంచేసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి పేస్ట్ చేస్ చేసుకుంటున్నాను. మనం మిల్మికర్ కోసమని కొన్ని వేడి నీళ్ళు పెట్టి అవి మంచిగా బాయిల్ అయ్యాక అవి దింపి అందులో మిల్మికర్లు వేసి కాసేపు పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం వాడే మిల్మికర్లు సఫోలా సఫోలా సోయా చీట్స్ కాబట్టి ఇవి త్వరగా మెత్తగా అవ్వవు. అందుకే కాసేపు ఉంచి నేను వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టాను. ఒక చిన్న ఉల్లిపాయ తరుక్కొని సన్నగా ఒక ప్యాన్, అదే ప్యాన్లో కాస్త నూనె వేసి అవి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక మూడు మిర్చి సన్నగా ఇలా చిన్న సగానికి సుంచుకొని, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా సగానికి చేసుకొని వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టిన పేస్ట్ని వేసి కలిపి కాస్త పసుపు వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇందులో కొంచెం ఆయిల్ పైకి తేలుతూ, మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆయిల్ పైకి తేలుతూ త్వరగానే ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన దానిలో రుచికి తగినంత, మీరు ఎంతైతే కారం వాడుకుంటారో కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి మరొక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఈ ఉప్పు కారం అనేది ఆ పేస్ట్కి మంచిగా పట్టేలాగా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చక్కగా అన్నీ మిక్స్ అయిపోతాయి. సో ఇలా మిక్స్ అయిన వాటిలో వాటర్ వేసుకొని వాటర్ ఒక్క టూ మినిట్స్ ఆగి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్మికర్ని వేసుకోవాలి. నిజంగా ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మీరు కనుక ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపించేలా ఉంది. సూపర్ టేస్టీగా ఉంది. మిల్మికర్లు వేసి కాసేపు ఉడకనివ్వాలి ఇదే వాటర్లో. ఎందుకంటే ఇలా ఉడకడం వల్ల ఉప్పు కారం అనేది మిల్మికర్లకు మంచిగా పడుతుంది. మీకు ఎంత గ్రేవీ అయితే కావాలి అనుకుంటారో అంత గ్రేవీ వచ్చేలాగా చూసుకొని ఉంచుకోండి. సూపర్ టేస్టీగా ఉండే మిల్మికర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదుర్స్ సూపర్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీ ఎలా వచ్చిందో కర్రీ కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
అండ్ గుమగుమలాడే మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ. నాకు ఇలా చాలు కాబట్టి ఇలా చేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.